గాజులు టిక్కుబొట్టులు అవి పెట్టుకొని తిరిగి తిరిగి అమ్మేటువంటి సంచార జాతి బిడ్డ నా దగ్గరకు వచ్చిండు. ఏం సంగతి వచ్చినావంటే, సార్ నేను నీతో పర్సనల్ గా మాట్లాడాలను మాట్లాడాలంటే ఓకే అని చెప్పిన. ఏం సంగతి సార్ అంటే, సార్ నేను ఒక ఎంఆర్ఓని సార్, తహసీల్దార్ని. నా దరిద్రానికి నేను పేద వాళ్ళ ఇంట్లో పుట్టిన సార్, నేను నిమ్న వర్గాల ఇంట్లో పుట్టినా సార్. పుట్టినవు ఎంఆర్ఓ అయినావు కదంటే, అసలు కథ ఇక్కడ ఉంది సార్. నేను ఎంఆర్ఓ ఉంటే ఇంకొక ఆయన రెడ్డి గారు నా కింద డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాడు సార్. ఓ సంచార జాతి కింద నేను పనిచేయాలని వాడిని ఏసీబీకి పట్టించాను. ఈ రెడ్డి ఆయన పోయి ఎంఆర్ఓని ఏసీబీకి పట్టించాడు, ఆ చిన్న కులం కింద పనిచేయాలని. మీకు కూడా చెప్తా ఉన్నా, ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారో ఏసీబీ నడుచుకోరు. ఇక ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారో పట్టీరు వీళ్ళందరినీ. ఎక్కడెక్కడ ఎవడైతే అవినీతికి పాల్పడతా ఉంటాడో. ఎలా తీన్మార్ మల్లన్న నా సోదరుడు సైదులన్న చెప్తా ఉండే, మనం అంతా అండగా ఉండాలి, మల్లన్నను కాపాడుకోవాలి. మల్లన్నను మల్లన్న మంచిగానే ఉన్నాడు, మల్లన్న నుంచి ఇప్పుడు వాళ్ళని ఎవడు కాపాడాలనేది ఆలోచన చేసుకోవాలి. అర్థమైందా? చాలా బలహీనంగా నూటికి అరవై మంది ఉన్న నేను నేను బీసీ, నేను బిగ్గు క్లాసు అని నేను మేమేమో బిగ్గు క్లాసు, మీరేమో పెగ్గు క్లాసు, ఇంతే ఉంటది మీది. అందుకోసమే నా బీసీ ప్రజలారా, యుద్ధం ప్రారంభమైందా లేదా? అయిందా? ఇన్ని రోజులు మన చుట్టూ తిరిగితే ఈరగోల కొట్టుకున్నట్టు కొట్టుకున్నాం. శత్రువు ఎవడో తెలవలే మనకు, శత్రువు ఎవడో తెలవలే. ఇప్పుడు గీత గీసినా నువ్వు అక్కడ మేము ఇక్కడ. డెబ్బై ఏళ్ళు పడతాది నీ ఓట్లు నాకు వద్దని చెప్తానుకో. డెబ్బై ఏళ్ళ ఏం చెప్పిండు తీన్మార్ మల్లన్న? నాకు రెడ్ల ఓట్లు వద్దని చెప్పిన, వద్దు. ఎందుకంటే మాయే నిండిపోంగా డబ్బాలు నిండిపోంగా ఇంకా మిగులుతాయి బీసీలే. మీ ఓటు నాకెందుకు, మీ ఓటు వద్దుగా. కానీ మీరు కూడా మా ఓటు అడగకూడదు. నాకు ఇజ్జత్ మానం ఉంది, నేనైతే అడగ, మీరు చూసుకోరుగా మీరు. ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ అయిపోయింది కదా, టీచర్ ఎమ్మెల్సీ వస్తా ఉంది. టీచర్ ఎమ్మెల్సీ వస్తా ఉంటే ఓ నలుగురు రెడ్లు దిగిరా. ఇప్పుడు గెలుపు గుర్రాల మంది దిగుతా ఉన్నారు నలుగురు. మీ నలుగురు పని చేస్తాం మంచిగానే, బీసీలం టీచర్లం అంతా తయారైనాం. గిడ పూల రవీందర్ అని కూర్చున్నాడు, ఒకసారి లేవే.
పూల రవీందర్ గారు ఎమ్మెల్సీగా పనిచేసిండు, పిఆర్టీ సంఘాన్ని నడిపితే ఈ బిడ్డకు టికెట్ ఇవ్వవలసి వస్తుందని ఇంకో బీసీ ఆయనతో నేను చెక్కు పెట్టించే పనిలో ఉన్నాడు. ఎమ్మెల్సీగా పనిచేసిన బీసీ బిడ్డ పూల రవీందర్ ఇలా మరి ఎన్ని ఓట్లు ఉన్నాయా మీ అని అంటే వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకున్నా కూడా డిపాజిట్ రాదు. ఇలా పూల రవీందర్ అన్న చెప్తా ఉన్నా, ఈ బీసీ సమాజం నిలుపబోయేటువంటి బీసీ అభ్యర్థి వెంట నువ్వు ఉండి తీరాల్సిందే, ఈ సమాజానికి నువ్వు సేవ చేయాల్సిందే. ఇంకంతేకాదు, అక్కడ ఎమ్మెల్సీ మాదే, ఇక్కడ ఎమ్మెల్సీ మాదే, ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూడా మాదే. ఇక ముందు ముందుగా అభ్యర్థులను నిలబెడతా ఉన్నారు ఆడ. ఇక ఒక ఆయన అంటాడు, నువ్వు అభ్యర్థిని అయితే నిలబెట్టరు, మేము ఎత్తుకపోకపో చూడు అంటారు. మేము పిచ్చోళ్ళమా? మేము రాజకీయాలు నేర్చుకున్నాం, మేము రాజకీయాలు నేర్చుకున్నాం. ఈ ఒక్క బిడ్డ నేతి విద్యాసాగరే కదా నలభై ఏళ్ళు మీకు నిద్రపోకుండా చేసిండు ఈ నల్గొండ జిల్లాలో. నలభై ఏళ్ళు ఆయన చూస్తే ఓడోడు గదం గదం దూకి పారిపోయేది. ఇలా బీసీ టీచర్లారా, బీసీ ప్రజలారా, రాబోయే పట్టభద్రుల అది సారీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ కుటుంబ సభ్యులకు చెప్పండి, మీ టీచర్లకు చెప్పండి, మన బీసీ వారికే ఓటేసుకుందామని చెప్పండి సోదరులారా. చెప్తారా? చెప్తారా?
చెప్తాం చెప్తాం ఖచ్చితంగా చెప్తాం.
ఇంకా ఇంకా అంతేకాదు, ఈ మిర్యాలగూడలో ఒక్క మాట చెప్తా ఉన్నా, బిఎల్ఆర్ గారు, మిమ్మల్ని నేను ఎమ్మెల్యేగా గుర్తిస్తలేనయ్యా, నేను అర్జున్ ఎమ్మెల్యేగా గుర్తిస్తా ఉన్నా. ఇక్కడ నాకేమన్నా ఈ మిర్యాలగూడ ప్రజలకు ఏ చిన్న కష్టం ఉన్నా నా దగ్గరికి రా, ఈ బీసీ ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా రా. ఇలా బీసీలు మీటింగ్ పెట్టుకుంటుర్రని అమరచర్ల కాడ ముప్పై మందిని అరెస్ట్ చేసిరా, ముప్పై మంది బీసీలను అరెస్ట్ చేసిరా. ఎందుకు
మీటింగ్ రావద్దని,
మీటింగ్ రా? అచ్చా, మన మీటింగ్ రాకుండా
అక్కడ మినిస్టర్లు వస్తారని ముందే.
సరే సరే సరే, మీటింగ్ రావద్దని ఆపితే ఆగింది మీటింగ్ ఏమన్నా ఆగదు. ఇంకేడ చూసిరు, ఇది ఆరంభం మాత్రమే. ఈ మిర్యాల కూడా ఎన్ఎస్పి గ్రౌండ్ ఆరంభం మాత్రమే, అసలుది పరడ్ మైదానం ఉంది హైదరాబాద్ లో.